Hi friends, welcome to my channel Ramu Usha vlogs. చూడండి, నేను ఫుల్ వీడియో అయితే పెడతాను కదా, నేను పచ్చడి ఎట్లా పెడుతున్నా చూడండి. ఎండ అయితే 5 అయినా ఎండ చూడండి నడింట్లోకి వచ్చింది. ఏం చేస్తాం, ఎండాకాలం కట్టుంది, ఎండకైతే ఉడుకుతుంది. పచ్చడి ఏం తింటామో ఏమో కానీ పచ్చడి అయితే పెడుతున్నాం. ఈ పచ్చడి వర్షాకాలం అయితే తింటాం, ఈ ఎండకైతే ఇప్పుడైతే తినలేము. ఇక్కడైతే నేను నరసింహ అయితే మామిడికాయలు అయితే కట్ చేసినాం. మేమైతే మామిడికాయలు తెచ్చుకున్నాం, ఎల్లిపాయలు తెచ్చుకున్నాం, అన్నీ అయితే చేసుకున్నాం. కానీ కట్ చేసేది ఎట్టా అని అర్థం కాలే. కట్ చేయడానికి తెచ్చుకున్నాం కానీ కత్తిపీట అయితే లేదు కట్ చేయడానికి. అక్కడిక్కడ చేసి అయితే ఇంట్లోనే కత్తిపీట అయితే దొరికింది. ఆ కత్తిపీట తీసుకొని అయితే కట్ చేసినాం. ఇక్కడైతే చూడండి, ఫంక్షన్కి కూడా వెళ్ళినా అని చెప్పిన కదా, ఫంక్షన్కి వెళ్ళటానికి అయితే తొందర తొందరగా అయితే ఇక్కడైతే పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాం నేను నరసింహ. వీడియో తీసేది అయితే ఉదయ్ ఎట్లా తీసిండో చూడండి. ఫస్ట్ అయితే ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, కాకరకాయ పచ్చడి పెట్టినప్పుడు అది ఉంటే మట్టి కొంచెం అయితే కలుపుకొని అయితే అడ్జస్ట్ అయితే చేసిన. మళ్ళా మెంతులు అయితే వేయించుకొని మళ్ళీ మెంతు పౌడర్ అయితే సింపుల్గా మెంతులు ఒకటే వేయించిన, ఎందుకంటే ఆవాలది అయితే ఉంది పౌడర్, అందుకే మెంతులు ఒకటి అయితే వేయించిన. వేయించేది అదైతే మిక్సీ పట్టుకున్నా, అది కూడా అయితే సరిపోని అయితే వేసుకున్నా. చూడండి, ఆయిల్ అయితే వేడి చేసి అలా కొంచెం ఎండుమిర్చి వేసి జీలకర్ర వేసి కొంచెం ఉప్పు కారం వేసి మంచిగా ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేడి చేసుకున్నా. దాంట్లో జీలకర్ర ఎండుమిర్చి అయితే వేసుకున్నా. కొంచెం చల్లగా నాకైతే కారం అయితే ఉప్పు అయితే అన్నీ అయితే వేసుకొని అదంతా అయితే దీనికైతే పట్టించిన. ఇదంతా ఇల్లు ఉన్నదైతే మొత్తం వెళ్ళిపోయే ముద్ద. తర్వాతకైతే అదైతే పట్టించిన. ఇవి అయితే ఊర్లోనే 3 రోజులు ఉండే మామిడికాయలు అక్కడైతే ఫ్రిడ్జ్లో పెట్టిర్రు తెచ్చి, మళ్ళీ ఇక్కడ తెచ్చి వన్ డే మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. మళ్ళీ సాయంత్రానికి అయితే కట్ చేసి అయితే పచ్చడి అయితే కలిపిన. ఫంక్షన్కి కూడా పోయేది ఉందనేసి హడావిడి హడావిడి అయితే కలిపేసిన. ఇదైతే మొత్తం అయితే మసాలా, ఈ మసాలా అంతా అయితే అలా అయితే కలుపుకున్నా. టేస్ట్ అయితే మస్తు ఉంది, పిల్లలు అయితే మస్తు అయితే తిన్నారు. ఇక్కడైతే ఎల్లిపాయలు ఉన్నాయి కదా, విడి ఎల్లిపాయలు కూడా అయితే వేసి కలుపుకున్నా. ఎల్లిపాయలు ముద్దలు కాకుండా ఇంకో విడిగా ఉన్నాయి కదా, ఆ ఎల్లిపాయలు కూడా అయితే మేమైతే ఎల్లిపాయలు ఎక్కువనే తింటాం. ఎల్లిపాయలు అయితే చాలానే వేసిన చూడండి, ఎల్లిపాయలు అయితే మంచిగా అయితే కనపడుతున్నాయి. తర్వాతకి అయితే అదైతే అది వేసేస్తా, మసాలా అయితే వేసేస్తా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గీత గీయారాదు రాత రాయారాదు చదువుకోలే దొరో ఓ సంజీవరెడ్డి, చదువు నేర్పు దొరో ఓ సంజీవరెడ్డి.
బాయికట్ట కాడ తడకలడ్డ కాడ రోజు గల్వే పిల్లావో నీలావేని చదువు నేర్పిస్తానే నా రంగాసాని.
ఆడపిల్లలతోని అగ్గి పెట్టెలతోని ఆటలాడకు దొరో ఓ సంజీవరెడ్డి, కాలిపోతావు దొరో ఓ సంజీవరెడ్డి.
చదువుకున్నావా నీ సక్కగున్నావా నీ చెయ్యి పట్టారాదే ఓ నీలావేని జంట కట్టారాదే నా రంగాసాని.
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం.
దండగుచ్చాను నా ప్రాణం, వెండి ఎన్నెల్లో కళ్యాణం.
ఈ రీతులు గీతలు సరిపేయాలని జాసే పుట్టిందిలే.
పొలికే కల కందని పొలి.
ఆ ఊరికి ఒక్క అందగాడు, పండగ లాంటి పుల్లగాడు, నన్నే గెలువగా వచ్చినాడు, గుండెను పొక్కిలి చేసినాడు. అట్టా ఇట్టా సైగలతో ఆగం చేస్తాడు పుల్లగాడు. కట్టా మీ
పొద్దస్తు నా చుట్టూ తిరుగుతుంటావు, పని పాట లేనట్టు ఆగమైతావు, వద్దంటే వినకుండానే నిన్ను ప్రేమించమని అంటావు.
ఆగమ్మ ఆగరదే రాధమ్మ బంగారు నా బొమ్మవే.
కలిగినోరింటికి నన్నిచ్చినావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా. వడ్లు దంచిన పొట్టు శ్రీ పెంట పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు. పుంటి కూర తిన్న నాది పుట్నిల్లు, తవటి కుడుములు తిన్న తల్లి గారిల్లు, తవటి కుడుములు తిన్న తల్లి గారిల్లు.
చూడండి ఫ్రెండ్స్, ఈడైతే మొత్తం అయితే మిక్సింగ్ అంతా మొత్తం చేసి అయితే కలిపిన. చూస్తుంటే అయితే మస్తుంది కదా, తినబుద్ధి అవుతుంది కదా, మంచిగా అయితే కుదిరింది ఇదంతా. మళ్ళీ నేనైతే పెరుగు బకెట్లోకి అయితే ఎత్తుకున్నా. మా పిల్లలు అయితే అట్లనే చూస్తుర్రు, నాకు పెట్టు మమ్మీ, నాకు పెట్టు మమ్మీ అని అయితే అంటుర్రు. చూడండి, నేనైతే శనగ నూనె అయితే పోసుకున్నా. శనగ నూనె, ఉప్పు, కారం, మెంతుపిండి, ఆయిల్, ఉప్పు, మామిడికాయ ముక్కలు సింపుల్గా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు పచ్చడి. చూడండి, ఇక్కడైతే ఇంకా పెరుగు బకెట్లో అయితే వేసేస్తున్నా. నాకైతే జాడీ అయితే లేకుండే, జాడీ అయితే ఇంటికాడ ఉంది, అందుకైతే పెరుగు బకెట్లో అయితే వేసేస్తున్నా. మధ్యలో అయితే టైం అయితే లేకుండే మాట్లాడడానికే, మొత్తం పిల్లలు ఉన్నారు కదా, డిస్టర్బ్ డిస్టర్బ్ ఉంది. కొంచెం పాటలు అయితే క్రియేట్ చేసిన వీడియోస్ మొత్తం మొత్తం అయితే చూడండి.
చిత్రాల ఓం సమదినొక మాటుంది, చిత్రాల ఓం సమదినొక మాటుంది, చెబుతాను ఇనుగాని ఎవరెరుకగాక, మంచే దిగు మంచే దిగు మహారాజా హంస మాటలాడు మాటలాడుమా. మంచే దిగు మంచే దిగు మహారాజా హంస మాటలాడు మాటలాడుమా.
అయితే డబ్బాకైతే మొత్తం అయితే వేసేసిన. దీంట్లో అయితే మళ్ళీ కొంచెం అన్నం అయితే కలుపుకొని ఆ రోజైతే అన్నం అయితే ఇళ్ళనే తిన్నారు. ఇళ్ళ తిని వండిన అన్నం తినలేదు పోరగాళ్ళు. ఇంకా మళ్ళీ ఇంక ఇక్కడైతే మూడో రోజు చూడండి కలుపుతున్నా. వేసినప్పుడు ఎంత ఉండే తర్వాతకైతే మగ్గిపోయింది చూడండి.
సుక్కబొట్టు పెట్టుకొని ఓరి మొగిలయ్యో, నీ సూరు కింద నిలబడితే నాయి మొగిలయ్యా. సుక్కబొట్టు పెట్టుకొని ఓరి మొగిలయ్యో, నీ సూరు కింద నిలబడితే నాయి మొగిలయ్యా. నువ్వు చూసే సూపులకు ఓరి మొగిలయ్యో, నా సుక్కబొట్టే సున్నమాయే నాయి మొగిలయ్యా. నువ్వు చూసే సూపులకు ఓరి మొగిలయ్యో, నా సుక్కబొట్టే సున్నమాయే ఏమి సేతయ్యా. గాలి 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 ఓరి మొగిలయ్యో, నా పానంతా గాలి గాలి.
పెళ్ళికి వెళ్ళిన అన్న కదా ఆ రోజు పెళ్లి ఫోటోలు అయితే మొత్తం దాంట్లో అయితే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పుడైతే చూడండి ఫొటోస్ అయితే పెడుతున్నా. ఇదైతే మ్యాచ్ డే ఫంక్షన్ పోయినప్పుడుది. ఇక్కడ అయితే పల్లి.
ఏష నాగుల కట్ట మీద, ఏష నాగుల కట్ట మీద, ఏష నాగుల కట్ట మీద, ఏష నాగుల కట్ట మీద ఏసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల.
ఏష నాగుల కట్ట మీద ఏసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల.
ఊగి ఊగి సేర్లు దిగే ఊగుండు బాల మన తూగుటు ఎలా.
ఊగి ఊగి సేర్లు దిగే.